హాయ్, నమస్తే, welcome to my channel Malleswari multi star. మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు నేను ఏ వంట చేయబోతున్నానంటే చెప్పుకోండి చూద్దాం. ఇదిగోండి, మునక్కాయి పాలు పోసి పాలకూర అన్నమాట. మునక్కాయ పాలు, మునక్కాయ పాలకూర. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసు తెలుసుకుందాం. ముందుగా మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు నాలుగు రెబ్బలు. ఇదిగోండి, దీంట్లో మునక్కాయ పాలకూరలో కొంతమంది టమోటా వేసుకోరు, కానీ నేను మాత్రం ఒక టమోటా తీసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే లేదు. ముందుగా మనం బాండీ పెట్టేసుకున్నాం, స్టవ్ వెలిగించేసేసుకున్నామండి. పక్కన రైస్ పెట్టేసాను, రైస్ కూడా ఉడుకుతుంది, పొంగు వస్తుంది. చాలా రోజులు గ్యాప్ ఇచ్చానండి కుకింగ్ వీడియోస్ పెట్టడానికి. ఈనాడు చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇంట్లో, అవి చూసుకుంటా వీలు కాలేదు, అందుకనేసి. హీట్ ఎక్కిందండి బాండి, ఆయిల్ వేసేసుకుందాం. అయ్యయ్యో పడిపోయింది. ఇలాంటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి పొయ్యి దగ్గర. ఆ నూనె చెట్ల పడ్డా కానీ ఈ ఎండకి ఇంకా బాగుంటుంది. నూనె కాగింది, ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు వేసేస్తున్నాను, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసానండి. పట్టేసింది. ఇప్పుడు మీకు దగ్గరగా కెమెరా అవి బాగా వేగాలి. బాగా వాడిపోయిందండి. ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి బాగా వాడింది. ఇప్పుడు ఉప్పు కళ్ళు వేసేసుకుందాం. కళ్ళుప్పు వేస్తున్నాను. తర్వాత కారం రెండు స్పూన్లు వేసాను. పసుపు ఒక స్పూను, ఇది కూడా మునక్కాయలు వేసేస్తున్నాను. ఇది కొంచెం వేడెక్కాక మునక్కాయ బాగా కలిపేసుకోవాలి. ఇది నీళ్ళు పోసేసుకుందామండి. రెండు గ్లాసులు నీళ్ళు పోసాను. ఉడకాలి కదా మునక్కాయ. మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. చూద్దాము మునక్కాయ ఉడికిందేమో.
ఉడకాలండి, ఇంకా ఇంకా ఉడకాలి. మూత తీసి చూసేస్తామా మరి మునక్కాయ ఉడికిందా లేదా చూద్దాం. దగ్గరకు వచ్చేసిందండి. నీరంతా బాగా ఉడికినట్టే ఉంది. ఉడికిందండి, ఉడికింది. ఇంకా ఇప్పుడు లాస్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఇదిగోండి కొంచెం ఒక గ్లాస్ నిండా పాలు తీసుకున్నానండి. పాలు పోసేస్తాం. పాలు పోసేసాను. రెండు ఉడుకులు ఉడికిన తర్వాత దించేసుకుందామండి. లో ఉప్పు ఉప్పు సరిపోయిందా లేదా చూద్దాం. కొంచెం వేయాలండి ఉప్పు, కొంచెం వేసేసాను. అండి అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేస్తున్నానండి, ఆపేస్తున్నాను గ్యాస్ పొయ్యి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము కూర. వేడి వేడి మునక్కాయ పాలకూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేస్తారా మరి? సరే చేసేసేయండి.